ఇది చూడండి, ఆర్ వన్ ఫైవ్ అనమాట, మోస్టర్ ఎడిషన్ are one five. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు, పదహైదు ఇరవై వేలు కట్టండి, బండి ఫైనాన్స్ లో సొంతం చేసుకోండి. చూడండి, బండ్లు ఎంత డస్ట్ పట్టింటాయి కదా, బట్ మీరు క్లీనింగ్ చేస్తే, వాషింగ్ చేస్తే ఎంత నీట్గా వచ్చింది చూడు బండి, యాస్టిస్ బ్రాండ్ న్యూ లాగా వచ్చింది. ఈ విధంగా అయితే ఉంటాయి అనమాట బండ్లు. సో మీకు ఏంటంటే మెయిన్ రోడ్ ఉంది కాబట్టి డస్ట్ పడతా ఉంటది బాగా, అందుకని బండ్లు అట్లాగే అనిపిస్తాయి. కానీ బండి ఎంత మంచి కండిషన్ లో ఉందో చూడండి. వర్షన్ త్రీ ఇది, R one five version three ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. సో చూడండి, దీనికి జస్ట్ వాషింగ్ చేసినారంతే, ఎంత నీట్ గా కనిపిస్తుంది బండి. ఈ విధంగా నీట్ కండిషన్ లో ఉంటాయి బండ్లన్నీ కూడా. సో ఈడ మెయిన్ రోడ్ కు ఉండబట్టి కొంచెం డస్ట్ బాగా పట్టబట్టి ఇట్లా కనిపిస్తాయి కానీ బండ్లు, లేదంటే మాత్రం యాస్టిస్ బ్రాండ్ న్యూ లాగా చాలా కొత్త బండ్లు, మీకు షోరూమ్ బండ్లు వస్తాయి గాయ్స్. చాలా అంటే చాలా తక్కువ జరిగిన బండ్లు అయితే వస్తూ ఉంటాయి Dream Bikes కి. చూసుకోండి, రండి ఒకసారి చూసుకోండి, నచ్చితే పర్చేజ్ చేసుకోండి, ప్రైస్ మాట్లాడుకోండి, ఓకేనా? అదనమాట. Thank you guys. Raviprakash అనే వీడియో చూసిచ్చా అని చెప్తే బెస్ట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది, చూసుకోండి. Thank you. So ముప్పై ఐదు వేలు కట్టుకున్నా, నలభై కట్టుకున్నా, యాభై కట్టుకున్నా మీరు ఫైనాన్స్ అయితే చేస్తారనమాట. చూసుకొని వెహికల్ నచ్చిందంటే కొనుక్కోండి, బండ్లు చాలా బాగున్నాయి, మంచి ప్రైజ్లు అయితే దొరుకుతాయి. తప్పకుండా ఒకసారి రండి, షాప్కి విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసుకో పర్చేజ్ చేసుకోండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, బెస్ట్ డిస్కౌంట్ అయితే అయిపోతుంది అనమాట. అన్ని బండ్ల పైన ప్రైజ్ నెగోషియబుల్. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు బెస్ట్ డిస్కౌంట్ అయితే ఉంటుందన్నమాట. ఐదు వేల నుంచి పదహైదు వేల వరకు అయితే డిస్కౌంట్ దొరుకుతుంది, ప్రైస్ నెగోషియబుల్. అండ్ మీకు పదహైదు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష పైన ఉందంటే ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు అయితే కట్టుకోవాల్సి వస్తుంది అనమాట.
Hello.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash Lifestyle. So friends, ఇవాళ అయితే మనం Dream Bikes కి అయితే వచ్చాం అనమాట. Dream Bikes లో మీకు తెలిసింది కదా, super bikes, sports bikes, mileage bikes, family bikes, bullet bikes, ఇలా చాలా సెగ్మెంట్ లో ఎవ్రీ సెగ్మెంట్ లో అయితే వెహికల్స్ అయితే దొరుకుతూనే ఉంటాయి అనమాట. ఇక్కడ చాలా చాలా మంచి బండ్లు అయితే ఉంటాయి, చాలా తక్కువ ధరలో దొరుకుతూ ఉంటాయి అండ్ మీకు బెస్ట్ డిస్కౌంట్ లో కూడా దొరుకుతూ ఉంటాయి. అండ్ అంతేకాదు మీరు ఫైనాన్స్ లో అతి తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది. అండ్ మీకు ఏంటంటే రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పి బెస్ట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది అనమాట. యూట్యూబ్ లో రవిప్రకాష్ లైఫ్ స్టైల్, రైడర్ రవిప్రకాష్ ఛానల్ ఉంటాయి. ఇన్స్టాగ్రామ్ లో అయితే Raviprakash lifestyle channel and Prakash Jana channel అయితే ఉంటాయి. సో ఎక్కడైనా యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే బెస్ట్ డిస్కౌంట్ అయితే మీకు దొరుకుతుంది అనమాట. ఐదు వేల నుంచి పదివేలు, పదివేల నుంచి పదహైదు వేల వరకు కూడా మీకు డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. అండ్ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. ఇక్కడ అన్ని బండ్లు కూడా మీరు ఫైనాన్స్ కట్టుకోవచ్చు. సో మీకు ఇరవై వేలు, ముప్పై వేలు ఈ విధంగా డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష పైన ఉంటే ముప్పై, నలభై, యాభై వేలు అయితే డౌన్ పేమెంట్ అయితే వస్తుంది అనమాట. సో రండి, వీడియో లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తూ ఉంటాం, ఎప్పుడు కూడా నమ్మకంగా మీకోసం అయితే వీడియోస్ చేస్తూనే ఉంటాను. సో ప్రతిరోజు మీకు కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. Dream Bikes లో కూడా ఎవ్రీ వీక్ అయితే మీకు వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి అనమాట. సో రండి, షార్ట్ అండ్ స్వీట్ గా రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్ లో పేజ్ ఉంది, అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్ గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, వెళ్ళి ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి హైదరాబాద్ లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటది. ఈ pillar number A eight seventy four, ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఈ పిల్లర్ నెంబరు. సో అక్కడైతే మీకు ఉంటది అనమాట. ఈ పిల్లర్ నెంబరు ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఏ ఎయిట్ సెవెంటీ ఫోర్ అక్కడైతే ఉంటది. సో మీకు మెయిన్ రోడ్డు మీదనే ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటది, టీ కొట్టు ఉంటది, దాని పక్కన ఎయిర్టెల్ ఆఫీస్ పక్కనే టీ కొట్టు, దాని పక్కనే స్టెప్స్ ఉంటాయి. డైరెక్ట్ ఎక్కి పైకి అయితే వచ్చేసేయండి. మీరు బండ్లు అయితే చూసుకోవచ్చు, టెస్ట్ రైడ్ చేసుకొని వెహికల్ నచ్చిన తర్వాత పర్చేస్ చేసుకోవచ్చు, అట్లా ఏం లేదు, అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. ఓకేనా? సో రండి వీళ్ళకి అయితే వెళ్ళిపోదాం. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి గాయ్స్. సో ఫ్రెండ్స్, మనకైతే హైనీస్ అయితే కొత్తగా వచ్చి చాలా బాగుంది ఇదైతే. సో యాజ్ it is మీకు ఏదైతే జీటీ సిక్స్ ఫిఫ్టీ ఉందో అదే విధమైన లుక్, అదే విధమైన కండిషన్ ఆ విధంగా అయితే కనిపిస్తూ ఉంటది. మీకు జి ఇంటర్సెప్టర్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్ అయితే ఈ బండి అయితే సొంతం చేసుకోవచ్చు అనమాట. మీకు చూసుకోండి, హైనీస్ మంచి రిలయబుల్ ఇంజిన్, హోండా అంటేనే మంచి రిలయబుల్ ఉంటుంది. ఆ తర్వాత మీకు మంచి రీసేల్ వాల్యూ కూడా ఉంటుంది. ఆ తర్వాత మీకు మంచి మైలేజ్ వస్తుంది, చాలా బాగుంటది. ఇది చూసుకుంటే మీకు మంచిగా ఉంది బండి అయితే, చాలా బాగుంది, చూసుకోవచ్చు. ఆ ఇది లెజెండరీ ఎడిషన్ అనమాట, చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు మోడల్, పద్నాలుగు వేలు తిరిగింది, లక్ష తొంభై ఐదు వేలు, one lakh ninety five thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. Twenty four model, twenty four model, అది కూడా మీకు లెజెండరీ ఎడిషన్ అనమాట, చాలా బాగుంటది, చూసుకోండి. సో మెయిన్ రోడ్ మీదే ఉంది కాబట్టి మన ఇళ్లలోనే ఎంత డోర్లు క్లోజ్ చేసుకున్నా దుమ్ము అయితే వస్తూ ఉంటది అనమాట ఎవ్రీ వన్ అవర్ కి కూడా.
అట్లా ఇది మెయిన్ రోడ్కు ఉంది చూసుకోండి. ఇక్కడైతే బండ్లు ఎంత క్లీన్ చేసినా కూడా డస్ట్ అయితే పడతా ఉంటది కాబట్టి బండ్లు కొంచెం ఇట్లా కనిపిస్తా ఉంటాయి. మీరైతే ఏం ఫీల్ కావద్దు, డైరెక్ట్ షాప్ రండి, టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చిన తర్వాత పర్చేస్. బండ్లు చాలా నీట్ గా ఉన్నాయి. ఇక్కడ హైనీస్ ఇంకోటి కూడా ఉంది, సిబి త్రీ ఫిఫ్టీ ఆర్ఎస్ అనమాట ఇది. Okay, so three fifty R S ఇది హైనీస్, త్రీ ఫిఫ్టీ ఆర్ఎస్. సో ఇది కూడా మీకు ఫోన్ చేసి కనుక్కోండి. ఇది కూడా చాలా తక్కువ down one lakh forty thousand అట్లా ఉండే అవకాశం అయితే ఉంది. సో చూసుకొని మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చామని చెప్పండి, బెస్ట్ డిస్కౌంట్ అయితే అయిపోతుంది. థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ ఎక్స్ మూడు బండ్లు అయితే ఉన్నాయన్నమాట, త్రీ ఫిఫ్టీ ఎక్స్. సో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి లక్ష ముప్పై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ థర్టీ నైన్ థౌసండ్ కి రెండు వేల పంతొమ్మిది model, nineteen model, forty three thousand తిరిగింది అనమాట. చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. So black and red colour లో ఇది three fifty X nineteen model, one lakh twenty nine, లక్ష ఇరవై తొమ్మిది వేలకైతే థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ ఎక్స్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి మీకు రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model Thunderbird three fifty X లక్ష పంతొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. అండ్ మీకు దీనిలో కిక్ రాడ్లు కూడా వస్తాయి, బండ్లు బాగుంటాయి. చూసుకొని రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి అతి తక్కువ ధరలో బండ్లు కొనుక్కోవాలనుకుంటే మాత్రం తప్పకుండా త్రీ ఫిఫ్టీ ఎక్స్ అయితే ఒక ఆప్షన్ అయితే మీకు అవుతుంది అనమాట. అంతేకాదు మీకు హెవీ సీసీ బండ్లు కొనుక్కోవాలంటే సో ఇక్కడ చూడండి ఇంటర్సెప్టర్ అనమాట, six fifty C C Interceptor two lakh forty eight thousand something అయితే ఉందన్నమాట. ఇది ఒకసారి మీరు కనుక్కొని ఫోన్ చేసి కనుక్కొని మాట్లాడుకొని పర్చేజ్ చేసుకొని బండి అయితే చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఇంటర్సెప్టర్ అనమాట, చాలా బాగుంది, ట్రై చేయండి. ఫైనాన్స్ అయిపోతుంది అన్నింటికి ఒక యాభై వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టుకుంటే దీనికైతే ఒక ముప్పై నలభై వేలు కట్టినా ఫైనాన్స్ అయిపోతుంది. చూసుకోండి. ఆ దానిలో కూడా ఫైనాన్స్ అయిపోతుంది. ఎయిటీన్ నైన్టీన్ మోడల్స్ కాబట్టి ఫైనాన్స్ అయితే ఒక పదహైదు ఇరవై వేలు కట్టుకోండి, దానిలో కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. బాగున్నాయి బండ్లు, చాలా బాగున్నాయి. సో హైనీస్ కూడా మస్తుంది, లెజెండరీ ఎడిషన్ చూసుకోండి. ఇది హైదరాబాద్ లోని కూకట్పల్లి వై జంక్షన్ లో ఉంటది, మెయిన్ రోడ్ కే ఉంటది అనమాట, ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటది. చూసుకోండి, eight seventy four pillar number. Himalayan ఉంది ఇది చూడండి, టైర్ బాగుంది, బాడీ బాగుంది, చైన్స్ ప్యాకెట్ కూడా బాగానే ఉంది. సో ఇక్కడ చూడండి ఇదంతా చూసుకోండి. దీనికి జీపీఎస్ ట్రాకర్ తో సహా అయితే ఉందన్నమాట. మీకు ట్వంటీ వన్ మోడల్, రెండు వేల ఇరవై ఒకటి మోడల్, లక్ష యాభై తొమ్మిది వేలు, one lakh fifty nine thousand కి హిమాలయన్ అయితే ఉందన్నమాట. వన్ ల్యాక్ ఫిఫ్టీ నైన్ థౌసండ్ కి Himalayan twenty one model, super కదా. సో ఫైనాన్స్ కూడా అయిపోతుంది, ముప్పై ఒక్క వెయ్యి తిరిగింది. ఇక్కడ చూస్తే మీకు అపాచీ ఉంది, ఇది ఆర్ఆర్ త్రీ టెన్ అనమాట. ట్వంటీ ఫోర్ మోడల్, రెండు వేల ఇరవై నాలుగు model Apache R R three ten. చూసుకోండి, ఈ విధమైన లుక్ కండిషన్లు అయితే ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. టూ ల్యాక్ నైన్టీన్ థౌసండ్, రెండు లక్షల పంతొమ్మిది వేలకి బండి చాలా బాగుంటది. వెంటిలేటెడ్ సీట్స్ అనమాట, దీనికైనా దీనికైనా వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉన్నాయన్నమాట. చూసుకోవచ్చు, చాలా బాగుంటది బండ్లు, ట్రై చేయండి. ఇక్కడ చూస్తే ట్వంటీ ఫోర్ మోడల్, ఇది కూడా R R three R T R three ten. ఇది మీకు ఆ Two lakh forty nine thousand చెప్తున్నారు. ఇరవై నాలుగు మోడల్, రెండు వేల ఐదు వందలు మాత్రమే, two thousand five hundred kilometers మాత్రమే తిరిగిందనమాట. సో చూసుకోవచ్చు, చాలా బాగుంది. సో రెండు కూడా ఆర్టీఆర్ త్రీ టెన్ చాలా బాగున్నాయి. ట్వంటీ ఫోర్ మోడల్, ఇరవై నాలుగు మోడల్ బండ్లు చాలా తక్కువ ధరలో ఉన్నాయి. కొత్త బండితో కంపేర్ చేసుకుంటే బెస్ట్ ప్రైస్ అయితే వస్తుంది. చూసుకోండి, బండ్లు కూడా యాజ్ it is new condition లాగా ఉన్నాయి. ఇది త్రీ హండ్రెడ్ సీసీ మీకు, ఇది కూడా two lakh forty thousand something అయితే ఉంటుంది అనమాట. కాల్ చేసి కనుక్కోండి, ఓకేనా. రెండు వేల ఇరవై రెండు మోడల్ అనుకుంటా, చూడండి. ఇది వచ్చేసి మీకు Ninja six fifty C C, Ninja six fifty C C మీకు ఫ్రంట్ రెండు డిస్క్ బ్రేక్లు అయితే ఉంటాయి అనమాట. సో చూసుకోండి, డ్యూయల్ డిస్క్ బ్రేక్ అయితే ఉంటుంది ఫ్రంట్, బ్యాక్ సైడ్ కూడా మీకు disc brake six fifty C C అనమాట. చాలా బాగుంటది. Thirteen model, two lakh thirteen thousand, రెండు లక్షల పదమూడు వేలకైతే వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చాలా బాగుంటది వెహికల్, తప్పకుండా ట్రై చేయండి. ఇది వచ్చేసి మీకు dual cylinder, double cylinder vehicle, చాలా బాగుంటది, తప్పకుండా ట్రై చేయండి. మీకు మంచి సౌండింగ్, మంచి పర్ఫార్మెన్స్ అయితే ఉంటది అనమాట, చూసుకోండి. సో ఆ తర్వాత మీకు అపాచీ ఆర్ఆర్ త్రీ టెన్ అయితే మూడు ఉన్నాయి అనమాట. అపాచీ ఆర్ఆర్ త్రీ టెన్ మూడు వెహికల్స్ అయితే ఉన్నాయి. మూడింటికి కూడా ఫైనాన్స్ అయిపోతుంది. మూడింటికి కూడా లక్ష నలభై తొమ్మిది వేలకి ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది model, one lakh forty nine thousand vehicle అందుబాటులో ఉంది. ఎయిటీన్, ముప్పై రెండు వేలు తిరిగింది. సో ఇది వచ్చేసి రెండు లక్షల తొమ్మిది వేలు, ట్వంటీ టూ మోడలు, పదమూడు వేలు తిరిగింది, two lakh nine thousand, twenty two model. ఇది వచ్చేసి మీకు చూసుకోండి, ఇది కూడా మీకు మంచి లుక్ కండిషన్లో అయితే ఉందన్నమాట. సో రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు, టూ ల్యాక్ ట్వంటీ నైన్ థౌసండ్కి రెడ్ కలర్లో మీకు R R three ten twenty three model, ఏడో నెల, నాలుగు వేల మూడు వందలు తిరిగింది ఖాళీ. సో పాపం చూడు, పురుగు ఏదో ఇరుక్కుపోయి చనిపోయింది దీంట్లో, పాపం కదా, ఇరుక్కుపోయి చనిపోయింది. బతికిందా? హలో హలో, చనిపోయింటది అప్పుడే. చనిపోయింది అది, ఓ ఎండిపోయింది, చనిపోయింది, చనిపోయింది పాపం. ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ బండి నెంబరు చూసుకోండి. బండి అయితే చాలా బాగుంది, రెడ్ కలర్ లో సూపర్ కండిషన్ లో అయితే కనిపిస్తుంది. మస్తున్నాయి బండ్లు అయితే, టైర్లు కూడా బాగున్నాయి, మంచి కండిషన్ లో ఉన్నాయి బండ్లు అన్ని కూడా. మంచి సర్వీసింగ్ చేసి పెట్టినారు. మీకు కావాలంటే మీరు ఆ, ఈ పండగ ఆఫర్ కింద కొంచెం మీకు డిస్కౌంట్ చేస్తున్నారు, మంచి ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. షాప్కి వచ్చి టెస్ట్ రైడ్ చేసుకోండి, ఆ, ఆఫర్స్ ఏమి ఇస్తున్నారు, కండిషన్ ఏమున్నాయి అన్ని మాట్లాడుకొని పర్చేస్ చేసుకోండి. బండ్లు అయితే సూపర్ ఉన్నాయి అనమాట. సో మీకు కొత్త బండ్లతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైజ్లు అయితే వస్తున్నాయి, చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ ఇవి చూద్దాం, కొన్ని మైలేజ్ బైక్స్ కూడా చూద్దాం ఒకసారి. సో మైలేజ్ బైక్స్ లో చూసుకుంటే ఆ, రైడర్లు ఉన్నాయి. రైడర్లు కూడా మీకు ఒకసారి ప్రైస్ చెప్తాను. ఫోర్ ఫైవ్ సిక్స్ జీరో ఇది బ్లాక్ కలర్ లో ఉంది. Raider one twenty five C C twenty two model, పదహారు వేలు తిరిగింది, ఎనభై రెండు వేలు, ఎయిటీ టూ థౌసండ్ కి sixteen thousand driven, twenty two model. ఇక్కడ చూడండి ఇంకోటి కూడా ఉంది బ్లాక్ కలర్ లో మీకు. ఇది వచ్చేసి twenty three model, eighty nine thousand, ఎనభై తొమ్మిది వేలకి ఇరవై మూడు మోడల్. ఇక్కడ ఎల్లో కలర్ లో ఉంది, Twenty four model ninety five thousand, తొంభై ఐదు వేలకి ఇరవై నాలుగు మోడల్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు పర్పుల్ కలర్ లో ఉంది. ఇది twenty three model eighty nine thousand, ఎనభై తొమ్మిది వేలకి ఇరవై మూడు మోడల్. ఇక్కడ మీ Star City plus twenty three model seventy nine thousand. బండి బాగుంది, ఇది కూడా మంచి మైలేజ్ బండి. ఇది అరవై తొమ్మిది వేలకి C T one ten X twenty one model. ఇది ఎనభై తొమ్మిది వేలకి, ఇది కూడా బాగుంది. C T one ten X twenty four model eighty nine thousand. Twenty three model seventy nine, డెబ్బై తొమ్మిది వేలకి ఇరవై మూడు మోడల్. ఇది Xtreme one twenty five C C ninety five thousand, ninety five thousand. Twenty four model, twenty four model Xtreme one twenty five C C twenty four model one lakh five థౌసండ్కి మూడు బండ్లు అయితే ఉన్నాయన్నమాట. చూసుకోండి, పదహైదు ఇరవై వేలు కట్టండి, బండి ఫైనాన్స్ లో సొంతం చేసుకోండి. అరవై తొమ్మిది వేలకి Splendor plus twenty three model, eighty four థౌసండ్కి H F Deluxe twenty four model, రెండు ఇరవై ఐదు వేలు తిరిగింది. ఇది మీటర్ రీడింగ్ లేదు, చూసుకోండి, మీరు చెక్ చేసుకొని రండి, నచ్చితే పర్చేజ్ చేసుకోండి. బండ్లు చాలా బాగున్నాయి, ఫైనాన్స్ బండ్లు, మైలేజ్ బండ్లు, పెద్ద పెద్ద బండ్లు అన్ని కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ థండర్బర్డ్ అయితే ఉంది, వన్ లాక్ ట్వంటీ నైన్, లక్ష ఇరవై తొమ్మిది వేలకే థండర్బర్డ్ పంతొమ్మిది మోడల్, త్రీ ఫిఫ్టీ సీసీఏ. ఇది చూస్తే మీకు లక్ష తొంభై ఐదు వేలు, వన్ లాక్ నైన్టీ ఫైవ్ థౌసండ్కి మీకు థండర్బర్డ్ అయితే మెటియోర్ అయితే ఉందన్నమాట. ట్వంటీ త్రీ మోడల్, పద్నాలుగు వేలు తిరిగింది, ninety five thousand, one lakh ninety five thousand. ఇక్కడ చూస్తే మీకు రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి మెటియోర్ త్రీ ఫిఫ్టీ సీసీ ఇంకో బండి కూడా ఉంది. ఇది ఫోన్ చేసి కనుక్కోండి, దీని ప్రైస్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయలేదన్నమాట. బండి మాత్రం చాలా బాగుంది. ఈ బండిలో కూడా మీరు ఒక నలభై వేలు యాభై వేలు కట్టుకొని, సో ముప్పై ఐదు వేలు కట్టుకున్నా, నలభై కట్టుకున్నా, యాభై కట్టుకున్నా మీరు ఫైనాన్స్ అయితే చేస్తారనమాట. చూసుకొని వెహికల్ నచ్చిందంటే కొనుక్కోండి. బండ్లు చాలా బాగున్నాయి, మంచి ప్రైజ్లు అయితే దొరుకుతాయి. తప్పకుండా ఒకసారి రండి, షాప్కి విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసుకో పర్చేజ్ చేసుకోండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చామని చెప్పండి, బెస్ట్ డిస్కౌంట్ అయితే అయిపోతుంది అనమాట. సో చూసుకోండి, ఇక్కడ చూస్తే మీకు హంటర్లు అయితే ఉన్నాయన్నమాట. హంటర్లు చాలా ఉన్నాయి. హంటర్లు కూడా వన్ ల్యాక్ సిక్స్టీ నైన్, లక్ష అరవై తొమ్మిది వేలకే హంటరు, ఆ పదహైదు వేలు తిరిగింది అనమాట, ట్వంటీ టూ మోడల్. ఇది వచ్చేసి మీకు ఇది కూడా హంటరే, మీకు రెండు వేల ఇరవై మూడు మోడలు, లక్ష డెబ్బై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ సెవెంటీ నైన్ థౌసండ్కి హంటర్ త్రీ ఫిఫ్టీ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ ఇంకో వెహికల్ కూడా ఉంది, Hunter three fifty C C two thousand twenty three model అనమాట, వన్ ల్యాక్ సెవెంటీ నైన్, లక్ష డెబ్బై తొమ్మిది వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. అండ్ మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కూడా మీకు హంటర్ త్రీ ఫిఫ్టీ సీసీఏ. సో ఇది మీకు చూడండి బాగుంది బండి ఇది కూడా. So twenty three model one sixty nine, లక్ష అరవై తొమ్మిది వేలకి ఉందన్నమాట. సో చాలా బండ్లు ఉండేవి, ఏడు ఎనిమిది బండ్లు ఉండే, బండ్లన్నీ వెళ్ళిపోయినాయి. సో మీరు కూడా రండి, రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చారని చెప్పండి, డిస్కౌంట్ అయిపోతుంది, ప్రైస్ నెగోషియబుల్. అతి తక్కువ డౌన్ పేమెంట్తో బండ్లు కొనుక్కోండి. ఏడు ఎనిమిది బండ్లు ఉండే, నాలుగు బండ్లు మాత్రమే మిగిలినాయి, చూసుకోండి అంటారు. సో ఇక్కడ చూస్తే క్లాసిక్ త్రీ ఫిఫ్టీ రెండు వేల పద్దెనిమిది వేల ఎంత ఉంది, ఇది ట్వంటీ టూ మోడల్ అనుకుంటా, ట్వంటీ త్రీ. ఇది కూడా మీకు రెండు లక్షల పంతొమ్మిది వేలు, ఇరవై మూడు మోడల్ టూ ల్యాక్ నైన్టీన్ థౌసండ్కి. ఇది కూడా కొంచెం ప్రైస్ అటు ఇటు ఉంటుంది అనమాట, twenty three model twenty two model ఉంటుంది, చూసుకోండి. And red and chrome colour లో ఉన్నాయి క్లాసిక్ త్రీ ఫిఫ్టీ, రెండు కూడా బాగున్నాయి చూడండి. సో ఇక్కడ చూస్తే మీకు బ్లాక్ కలర్ లో ఉంది సో చూడండి, బ్లాక్ కలర్ లో Classic three fifty rebonded twenty two model one ninety five లక్ష తొంభై ఐదు వేలకైతే ఉందన్నమాట, చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ క్లాసిక్ త్రీ ఫిఫ్టీ ఇది కూడా లైట్ బ్లూ కలర్ లో వన్ లాక్ సిక్స్టీ నైన్ లక్ష అరవై తొమ్మిది వేలకి two thousand twenty model Classic three fifty అయితే ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి అనమాట. సో చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ బ్లాక్ అండ్ రెడ్ కలర్ లో ఎయిటీన్ మోడల్ అనుకుంటా ఇది, ట్వంటీ వన్ ట్వంటీ టూ ఉంటుంది నాకు తెలిసి. One lakh eighty nine thousand లక్ష ఎనభై తొమ్మిది వేలకు ఉంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మోడల్ ఉంటుంది, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు గన్ మెటల్ కలర్ లో, సారీ ఇది సిల్వర్ కలర్ లో ఉంది. సో బుల్లెట్ అనమాట, స్టాండర్డ్. సో దీని ప్రైస్ లేదు, ఫార్టీ థౌసండ్ తిరిగింది, చూసుకోండి. ప్రైస్ లేదు, ఫోన్ చేసి కనుక్కోండి. ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి ఉంది, ఇది కూడా మీకు ఏంటంటే లక్ష ముప్పై తొమ్మిది వేలు, పద్దెనిమిది model, two thousand eighteen model, one lakh thirty nine థౌసండ్కి vehicle అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్ ఉంటే రండి, టెస్ట్ రైడ్ చేసుకుని వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. అండ్ బ్లాక్ కలర్ లో ఇంకోటి ఉంది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే twenty three model one lakh eighty nine లక్ష ఎనభై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది, చూసుకోండి. కండిషన్ ఏ విధంగా అయితే ఉందన్నమాట, చూసుకోండి. అండ్ మీకు ఇక్కడ చూసుకుంటే ఇంకోటి ఉంది వన్ ల్యాక్ థర్టీ నైన్ లక్ష ముప్పై తొమ్మిది వేలకి రెండు వేల పదిహేడు మోడల్ అందుబాటులో ఉంది, చూసుకోండి. ఈ విధంగా ఉంది క్లాసిక్ త్రీ ఫిఫ్టీ. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే జావా ఫార్టీ టూ అనమాట. ఇది కూడా మీకు రెండు వేల ఇరవై మోడల్, ముప్పై ఆరు వేలు తిరిగింది, వన్ ల్యాక్ ట్వంటీ నైన్ లక్ష ఇరవై తొమ్మిది వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. టైర్లు కూడా బాగున్నాయి, బాడీ కండిషన్ కూడా బాగుంది, మంచి క్రోమ్ కలర్ లో బాగుంటది. ఇక్కడ చూస్తే మీకు Jawa forty two white colour లో ఉంది, ఇది కూడా భలే ఉంటది బండి, అదిరిపోతుంది, చూసుకోండి. ఫోన్ చేసి కనుక్కోండి, వన్ ల్యాక్ ట్వంటీ ఎంత ఉంటుంది. మీరు రండి, టెస్ట్ రైడ్ చేసుకొని కొనుక్కోండి, మాట్లాడుకోండి ప్రైస్. లేదంటే ఫోన్ చేయండి, త్రిబుల్ సెవెన్ టూ నెంబర్ కూడా బాగుంది. ఇక్కడ చూస్తే మీకు జావా ఫార్టీ టూ అనమాట, భలే ఉంది. ఇది కూడా టైర్ కూడా సూపర్ ఉంది, బాడీ కండిషన్ సూపర్ కండిషన్ ఉంది. So one lakh eighty nine లక్ష ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు. ట్వంటీ ఫోర్ మోడల్, పదకొండు వేలు మాత్రమే తిరిగింది, eleven thousand kilometres only driven అనమాట. జావా ఫార్టీ టూ చాలా బాగుంది, ఫుల్ కండిషన్ ఉంది, నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఇక్కడ రెడ్ కలర్ లో ఉంది, ఇది కూడా జావా ఫార్టీ టూ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ అయితే మీరు ఫోన్ చేసి కనుక్కోండి. జావా ఫార్టీ టూలు కూడా మస్తు ఉన్నాయి, అన్నింటిపైన ఫైనాన్స్. జావా ఫార్టీ టూలో అయితే చాలా తక్కువ డౌన్ పేమెంట్ పెట్టి సొంతం చేసుకోవచ్చు. జావా ఫార్టీ టూ ఇది కూడా చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టి వెహికల్ అయితే కొనుక్కోవచ్చు అనమాట, చూసుకోండి. సో అన్నిటిపైన ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు, చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా. సో ఇక్కడ చూస్తే మీకు ఇది చూడండి, ఆర్ వన్ ఫైవ్ అనమాట, monster edition R one five. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు model, twenty four model, tenth month అనమాట. ఆర్ వన్ ఫైవ్ ఎం అని చెప్తున్నారు, మోన్స్టర్ ఎడిషన్ ఇది. టూ ల్యాక్ నైన్ థౌసండ్, రెండు లక్షల తొమ్మిది వేలకు ఉంది. చాలా బాగుంది బండి, చూసుకోండి. చాలా అంటే చాలా బాగుంది, మోన్స్టర్ ఎడిషన్ లో మస్తు ఉంది బండి. ప్రైస్ ఫిక్స్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. R one five monster edition M Are one ఫైవ్లో మోన్స్టర్ ఎడిషన్ ఎం అనమాట. చూసుకోండి, చాలా బాగుంది బండి. కండిషన్ కూడా సూపర్ ఉంది, నీట్గా ఉంది బండి. చూడండి ఎంత డస్ట్ పట్టినా కూడా మొత్తం ఎంత నీట్గా కనిపిస్తుంది చూడండి. చాలా బాగుంది బండి. కండిషన్ అయితే ఈజీగా కనిపిస్తుంది మీకు అదనమాట. చాలా బాగుంది. ట్వంటీ ఫోర్ మోడల్, పదో నెల, అంటే వన్ ఇయర్ కూడా కాలేదు మీకు ఇంకా, పదకొండు నెలల బండి. చూసుకోండి, చాలా బాగుంది. ట్రై చేయండి తప్పకుండా. ఇక్కడ చూస్తే మీకు ఆర్ వన్ ఫైవ్ ఎం అయితే ఉందన్నమాట. ఎంలో డిఫరెంట్ కలర్ అయితే మోన్స్టర్ ఎడిషన్ చూసినా ఇప్పుడు ఆర్ వన్ ఫైవ్ ఎం చూసుకోండి. Twenty two model one lakh sixty nine చెప్తున్నారు. ఫిక్స్డ్ కాదు, కన్ఫర్మ్ కాదు, ఇంకా తగ్గుతుంది ప్రైస్, నెగోషియబుల్. చాలా బాగుంది బండి. ఇక్కడ చూస్తే మీకు వన్ ల్యాక్ ఎయిటీ నైన్ థౌసండ్కి చెర్రీ రెడ్ కలర్లో ట్వంటీ ఫోర్ మోడల్, రెండు వేలు తిరిగింది అంటే ఖాళీ, two thousand only driven, one eighty nine, లక్ష ఎనభై తొమ్మిది వేలకు అందుబాటులో ఉంది. R one five version four చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి ఉంది R one five M monster edition. ఇది కూడా మీకు మోన్స్టర్ ఎడిషన్, ఇది కూడా మస్తు ఉంది బండి. Two thousand twenty two model one sixty five only, లక్ష అరవై ఐదు వేలకే. ఇక్కడ చూస్తే మీకు ఆర్ వన్ ఫైవ్ వర్షన్ త్రీలో బండ్లు అయితే ఉన్నాయన్నమాట. చూసుకోండి, ప్రైజ్లు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, మాట్లాడుకొని తీసుకోండి. మీకు ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు model one lakh seventy nine thousand version four. ఇక్కడ చూస్తే మీకు రెండు వేల ఇరవై ఒకటి model one lakh thirty five thousand version three. ఇక్కడ చూస్తే మీకు రెండు వేల ఇరవై ఒకటి మా ఇరవై రెండు మోడల్ ఒకటో వన్ థర్టీ నైన్ అంట, సేమ్ ట్వంటీ టూ మోడల్ ఉంటుంది. R one five version three condition ఈ విధంగా ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూసుకొని మాట్లాడుకుని ఒకవేళ నచ్చితే పర్చేజ్ చేసుకునేదానికి అయితే ప్రయత్నం చేయండి. ఈ విధంగా అయితే ఉన్నాయి కదా, చాలా బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో నచ్చితే ఒకసారి షాప్కు రండి, టెస్ట్ రైడ్ చేయండి, నచ్చితే పర్చేజ్ చేసుకోండి. మా ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. అన్ని బండ్ల పైన ప్రైస్ నెగోషియబుల్. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు బెస్ట్ డిస్కౌంట్ అయితే ఉంటుందన్నమాట. ఐదు వేల నుంచి పదహైదు వేల వరకు అయితే డిస్కౌంట్ దొరుకుతుంది, ప్రైస్ నెగోషియబుల్. అండ్ మీకు పదహైదు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష పైన ఉందంటే ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు అయితే కట్టుకోవాల్సి వస్తుంది అనమాట. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్ లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్ గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి హైదరాబాద్ లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. So pillar number A eight seventy four, ఎనిమిది వందల డెబ్బై నాలుగు పిల్లర్ నెంబరు అక్కడైతే ఉంటుంది. మెయిన్ రోడ్కే చూసుకొని మాట్లాడుకోండి. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అటాచ్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేయండి. వాట్సాప్ లో మెసేజ్ చేస్తే మీకు ఇక్కడ లొకేషన్ పంపిస్తారు, వచ్చి డైరెక్ట్ గా చూసుకొని మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, ఇది ఇవాళ వీడియో. తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని జెన్యూన్ కంటెంట్ అయితే ఇస్తా ఉంటాం అనమాట. సో ఇది ఇవాళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి thank you.